హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి హృదయగానం నవల 8వ భాగానికి స్వాగతం అండి. మాధవి కట్నకానుకలు బాగానే తీసుకొచ్చింది. ఆనంద్ వాచాలత్వం పట్ల మాధవికి విసుగు. ఒక్క చూపుతో తన తృణీకారాన్ని ప్రదర్శించి అతని నోరు మూయిస్తుంది. అతనికి పెళ్ళైన మొదటి రోజునే మామగారు హెచ్చరిక చేశాడు. అబ్బాయి ఆనంద్, మా అమ్మాయిది కాస్త కోపిష్టి స్వభావం. కోపం వచ్చిందంటే ముందు వెనుకలు చూడదు. నువ్వు కాస్త జాగ్రత్తగా సహనంతో మలుచుకో. అలాగే లేండి అన్నాడు. మాధవి అందం అతన్ని ఆకర్షించింది. మాధవి కోసం ఏదైనా చేయగలననుకున్నాడు. పెళ్లిలోనే మాధవికి కోపం వచ్చేసింది. పెళ్లికి వచ్చిన వారిలో ఎవరో పెళ్లి కూతురు కంఠం బొంగురుగా ఉంది అన్నారట. ఆ మాటలు మాధవి చెవినబడ్డాయి. అంతే, రిసెప్షన్ జరుగుతున్న పందిర్లో నుంచి లేచి వెళ్ళిపోయింది. ఎవరు ఎంత పిలిచినా రాలేదు. తల్లిదండ్రి బతిమాలారు, వినలేదు. ఆనంద్కి అసలు మాధవికి ఎందుకు కోపం వచ్చిందో కూడా అర్థం కాలేదు. వెళ్ళి ఆవేశంగా, అసలు కారణం ఏమిటో చెప్పు, నిన్నెవరేమన్నారో అన్న వాళ్ళ నాలిక నేను నరికేస్తాను అన్నాడు. అయితే వెళ్ళి మీ పిన్ని నాలుకను తెగ్గోయండి. మా పిన్న? అతను తెల్లబోయాడు. అవును ఆవిడే, నా గొంతు బొంగురుగా ఉందని వెక్కిరిస్తోంది. మా పిన్న? అతని ఆవేశం నీళ్లుగారిపోయింది. ఆ పింతల్లి వరమ్మ పరమగయ్యాళి. ఆవిడ నోటి ధాటికి ఎవరూ తట్టుకోలేరు. అందులో ఆవిడ ఆనంద్ చదువుకి సాయం చేసింది. ఆవిడ్ని పెళ్లి పందిరిలో నుంచి వెళ్ళగొట్టినప్పుడే నేను వస్తాను ఖచ్చితంగా చెప్పేసింది మాధవి. ఆనంద్ యువతలకు వచ్చేశాడు. వరమ్మని ఏదైనా సాకుతో బయటికి పంపేయాలని అతను ఎంతో ప్రయత్నించాడు. కానీ సాధ్యం కాలేదు. ఆవిడ విసునకరతో విసురుకుంటూ నలుగురిని చుట్టూ కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్తూ నవ్వుతూ కూర్చుంది. ఆనంద్ కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరిగాడు. వచ్చిన అతిథులు పెళ్లి కూతురు ఏదైనా అడిగితే తలనొప్పిగా ఉందని సాకు చెప్పి బహుమతులు తానే అందుకున్నాడు. ఆ రాత్రి శోభనం గదిలో మాధవి మొదటిసారిగా అడిగిన ప్రశ్న, మీ పిన్నిని వెళ్ళగొట్టారా? లేదు. ఎందుకని? నిలదీసింది. అతను తలదించుకున్నాడు. ఇంకెప్పుడూ చేతగాని ప్రగల్భాలు చెప్పకండి. చెప్పిన మాటలు చేయలేని మగాళ్ళంటే నాకు అసహ్యం. మగాళ్ళు అనే మాటని ఒత్తి పలుకుతూ అంది. అతని మనసు చివుక్కుమంది. మొదటి రాత్రి ప్రియ భార్య నోటి నుండి విన్న తీయటి పలుకులు చేతగాని వాడివి అనిపించుకోవటం.
ఆ రాత్రి అతను అనుకున్నంత ఆనందంగా సుఖంగా గడపలేకపోయాడు. అతని జీవితానికి అది అలాంటి ప్రథమరాత్రి అయింది. ఆ తర్వాత మాధవితో అతని వైవాహిక జీవితం చేతగాక అసమర్థపు జీవితమే అయింది. అడుగడుగునా అతని అసమర్థత వెల్లడైంది. మాధవికి తల్లి అంటే ఇష్టం లేదు, ఆవిడతో పడదు. తల్లిని దూరం పంపే వరకు చిరాకు పడుతూనే సతాయించింది. తల్లి దూరంగా వెళ్ళింది. పెళ్ళైన తర్వాత మా వాడు ఒట్టి వెధవ సన్యాసి అయ్యాడు అని అందరి దగ్గర టాంటాం వేసింది. పెళ్ళి అయిన మొదటి రోజు నుంచి అతని ధ్యాస అనుక్షణం ఏ పని చేస్తే మాధవికి ఎక్కడ కోపం వస్తుందోనే. అతను ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో అక్కడ ఒక అవకతవక జరుగుతూనే ఉంటుంది. పెళ్ళైన అతి కొద్ది కాలంలోనే సౌందర్య ముసుగులో దాగి ఉన్న ఒక బ్రహ్మరాక్షసుని చేసుకున్నానని అతని మనసుకి బాగానే అర్థమైపోయింది. ఎన్నోసార్లు అతను మాధవిని వదిలేయాలని మనసులోనే అనుకునేవాడు. ఆ ఆలోచన పసిగట్టినట్టుగా మాధవి, నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా, నీ తరం కాదు అనేది. అతను బిత్తరపోయినట్టు చూసేవాడు. అతనికి మాధవి అంటే నిద్రలో కూడా భయంతో లేచి కూర్చునేంత వెరపు. అతనికి నెమ్మదిగా ఉన్న అమ్మాయిలను చూస్తే ఎంతో ఇష్టం. ఆడవాళ్లలో నిదానం అనేది వెలలేని ఆభరణం అని అతని నమ్మకం. మృదులను చూడగానే అతను కోరుకున్న అమ్మాయి కళ్ళెదుట నిలిచినట్టయింది. మృదులకి పెళ్లి కాలేదు. ఈ రోజుల్లో పెళ్ళై కాపురాలున్న మగవాళ్ళు ఎంతమందో పెళ్లిగాని అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకుని వాళ్ళని పెళ్లి చేసుకోకుండా కాపురాలు ఏర్పరచుకుని తాళి కట్టుకున్న భార్యతో పొందలేని ఆనందాలు పొందుతున్నారు. తాను మాత్రం ఆ పని ఎందుకు చేయకూడదు? మృదుల తన తోటి లెక్చరర్. ఎలాగైనా ఆమెను తను సొంతం చేసుకోవాలి. కాస్త సహనంతో ప్రవర్తించాలి. మాధవి పొగరు అణచాలంటే మృదులను తను దగ్గర చేసుకోవాలి. మృదుల లాంటి అందమైన చదువుకున్న సౌశీల్యవతిని దగ్గరకు తీసుకుంటే కానీ మాధవికి తనంటే ఏమిటో తెలిసిరాదు. మాధవి గొడవ చేస్తుందని అతనికి తెలుసు. ఒక్కసారి మృదులకి తనంటే ఇష్టం ఏర్పడితే మాధవి కాదు, ఆమె తల్లిదండ్రులు దిగొచ్చినా తనని ఏమీ చేయలేరని అతని ధీమా. అందుకే అతను మృదులని వెన్నంటి నీడలా ఎప్పుడూ వెంటే ఉంటున్నాడు. ఈ మధ్య ఇంటికి వెళ్ళి యోగక్షేమాలు అడిగేవాడు. ఆప్యాయంగా పలకరించాడు. కాలేజీలో ఎవరితో ఏ సంభాషణ వచ్చినా మృదుల ప్రసక్తి ఎత్తి ఆమె బాధ్యత తనది అన్నట్టు మాట్లాడతాడు. తను ఈ ఊళ్ళో ఉండటం వల్లే మృదుల ఇక్కడ పనిచేస్తుందని చెప్తాడు. మృదుల తనకి చాలా ఆత్మీయురాలని పరోక్షంగా అందరి ముందు చాటిస్తున్నాడు. ఈ విషయం ఒకసారి రంగమణి మృదులకి చెప్పింది. ఏడుసాడు నవ్వుతూ మృదుల కొట్టేసింది. అతని వాచాలత్వం మృదులకి తెలియందేమీ కాదు. ఈరోజు కాలేజీ తరఫున పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు.
అంటే మంజుల ద్వారా ఎవరెవరు వెళ్తున్నారో మాధవి ఆరాధీసింది. మృదుల వెళుతోందని తెలియగానే ఆనంద్ వెళ్ళటానికి వీల్లేదని, తనకి ఒంట్లో బాగాలేదని ఆటంకపరిచింది. ఆనంద్కి ఒంట్లో బాగలేకపోవటాలు చాలా చిరపరిచితమే. అతను ఎక్కడికైనా వెళుతుంటే మాధవికి ఇష్టం లేకపోతే ఒంట్లో బాగలేదు అంటూ మంచం ఎక్కి ముసుగు తన్ని పడుకుంటుంది. అతను లక్ష్య పెట్టక వెళ్ళిపోతే తిరిగి వచ్చిన తర్వాత పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆ ఇల్లు నరకంగా మారుతుంది. ఆనంద్ ఈ మధ్య మాధవి అయిష్టాన్ని లక్ష్య పెట్టడం మానేశాడు. మాధవి ఎంత గొడవ చేసినా తనని వదిలి వెళ్ళదనే విషయం అతనికి అర్థమైంది. అదే అతనికి వజ్రాయుధం అయిపోయింది. ఈరోజు అతను మృదులతో ఒంటరి సమయం చిక్కించుకొని చనువు కల్పించుకొని తన మనసు బయటపెట్టడానికే ఈ ఎక్స్కర్షన్కి బయలుదేరొచ్చాడు. అందుకే అతను పిల్లలతో కలిసి సందర్భం లేకపోయినా మృదులతో మాటలు కలుపుతున్నాడు. నవ్వుతూ తుళ్ళుతూ ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. జోక్స్ చెప్పి అందరూ పగలబడి నవ్వేలా చేస్తున్నాడు. మృదుల కూడా నవ్వుతోంది. బస్సు గుహల దగ్గరకు వచ్చి ఆగింది. పిల్లలంతా గలభాగా నవ్వుతూ కేరింతలు కొడుతూ బస్సులోంచి ఒకరిని ఒకరు తోసుకుంటూ దిగారు. మృదుల బస్సులోంచి దిగింది. ఆనంద్ మృదుల వెనకే ఆమె వీపును తాకుతూ దిగాడు. మృదుల చిరాకుగా కనుబొమ్మలు ముడిచింది. కానీ బస్సులో నుంచి కింద కాలు పెట్టి ఆ పరిసరాలు చూడగానే మృదుల మనసులో చిరాకు అంతా ఎగిరిపోయింది. చుట్టూ దట్టంగా శిఖరాగ్రానికి ఎదిగినట్టున్న పెద్ద పెద్ద చెట్లు, వాటిని చిక్కగా పెనవేసుకుపోయిన అడవి పూల తీగలు, అక్కడ కనిపిస్తున్న పిచ్చి పూల చెట్లే ఆ అడవికి ఆభరణాలుగా అందాలు విరజిమ్ముతున్నాయి. అక్కడి నుంచి దిగువగా కనిపిస్తున్న మెట్లు దిగి వెళితే అక్కడ గుహలు కనిపిస్తున్నాయి. పిల్లలు వాటి వైపు పరిగెడుతున్నారు. భ్రమరాంబ మృదులా కలిసి గుహల దగ్గరకు వచ్చారు. శాంత, జయశ్రీ ఇంకో నలుగురు పిల్లలు మరో కొంతమంది మగపిల్లలతో కలిసి జట్టుగా వెళ్ళారు. ఈ గుహల ద్వారాలు కొన్ని మైళ్ళ దూరం వెళితే అటు కృష్ణా తీరానికి ఇటు తుంగభద్ర తీరానికి చేరుతాయంటూ కథలున్నాయి. కానీ అవి కట్టుకథలో లేక వాస్తవ గాథలో ఎవరికీ తెలీదు. లోపలికి వెళ్ళగానే వాటి ద్వారాలు పాడుబడి మూతలు పడిపోయినాయి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ మార్గాలు అనేకంగా చీలి సొరంగాల్లోకున్నాయి. వాటిలోకి జట్టుగా తప్ప ఒంటరిగా ఎవరూ వెళ్ళకూడదనే హెచ్చరికలు బోర్డు మీద రాసున్నాయి. కొన్ని వైపులకి వెళ్ళటం నిషేధించబడింది. ఆ గుహలోకి కొత్తగా వచ్చేవారే ఆ రూల్స్ అన్నీ గమనించాలి. తరచుగా వచ్చేవారు కళ్ళు మూసుకుని ఎటువైపు వెళ్ళవచ్చో ఎటువైపు వెళ్ళకూడదో చెప్పేస్తారు. పిల్లలందరితో కలిసి నడుస్తుంది మృదుల. వెంట వెనుకగా ఆనంద్ కూడా వస్తున్నాడు.
పిల్లలు నడుస్తున్నారు, పరుగులు తీస్తున్నారు. కూ అని అరుస్తూ ఎదురు వచ్చే ప్రతిధ్వని విని కిలకిలా నవ్వుతున్నారు, చప్పట్లు చరుస్తున్నారు. ఆనంద్ ఒక చోట గుహ గోడ మీద చిత్రీకరించిన రేఖాచిత్రాన్ని చూపిస్తూ ఆ గుహల ప్రాశస్త్యం గురించి చెప్తున్నాడు. మృదుల చరిత్రకి సంబంధించిన ఏ విశేషం చెప్పినా సర్వం మర్చిపోయినట్లుగా శ్రద్ధగా ఎంతో ఆసక్తిగా ఆ విషయాలు వింటుంది. ఇప్పుడు కూడా అలాగే వింటుంది. పిల్లలు భ్రమరాంబ ఈ సోది ఎప్పుడూ వినేదే అన్నట్టుగా ముందుకు వెళ్లారు. ఆనంద్ చెప్పిన చరిత్ర శాంతం విని మృదుల అడ్డంగా తల తిప్పుతూ, ఈ కథ నేను ఎక్కడా వినలేదు అంది. ఏమో, ఇది పుక్కిటి పురాణం కావచ్చు, ఎవరైనా కల్పించి చెప్పారేమో. చాలా రోజుల నుంచి ఇది తరతరాలుగా చెప్పుకు వస్తున్న కథ అన్నాడతను. మృదుల ఒక్కసారిగా తన చుట్టూ చూసింది. అక్కడ ఎవరూ లేరు. అరే, అందరూ వెళ్ళిపోయారు, మనం వెనుకబడిపోయామంది. పదండి వెళ్దాం, వాళ్ళు చిన్నపిల్లలు, అలా పరుగులు తీయటంతోనే వాళ్ళకు ఆనందం ఉంటుంది. మనం ఆ వయసు దాటాం, మనకి ఆనందం ఇచ్చే సంగతులు వేరుగా ఉంటాయి అన్నాడు. మృదుల మాట్లాడలేదు. కొంతమంది మగవాళ్ళు మాట్లాడుతూ మాటల మధ్యలో శ్లేష కనపరుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ల మాటలు పట్టించుకోనట్టు ఊరుకోవటం ఉత్తమం అని మృదుల అభిప్రాయం. ఆనంద్ మృదుల నడుస్తున్నారు. దూరంగా పిల్లల కేరింతలు వినిపిస్తున్నాయి. అక్కడ రెండు దారులు చీలాయి. ఇటు అన్నాడు ఆనంద్ దారి చూపిస్తూ. మృదుల అనుసరించింది. పోను పోను లైట్లు తగ్గాయి. ఆ దారి ఇరుకుగా ఉంది. అక్కడ ఇటు దారి లేదు అనే బోర్డు కనిపించింది. దాని కింద అవతల కనిపిస్తున్న గుహకి దోవని మూసేస్తూ ముళ్ళతీగలు కట్టున్నాయి. అరే, మనం దారి తప్పినట్టున్నాం అంది. అవును అన్నాడు ఆనంద్. మృదుల వెనక్కి తిరిగింది. ఆనంద్ అడ్డంగా నిలబడి మృదుల వెళ్ళటానికి చోటు లేకుండా చేస్తూ అటూ ఇటు గోడల మీద చేతులు వేశాడు. మృదుల, మనం దారి తప్పాం. నా మనసులో మాట నీకు చెప్పటానికే నేనే ఇటు తెచ్చాను అన్నాడు అతను. ఏమిటది? చిరాకు అణుచుకుంటూ అడిగింది. అక్కడెక్కడా పిల్లల కేకలు మాటలు వినిపించటం లేదు. మృదులకి తను చేసిన పొరపాటు అర్థమైంది. పిల్లల కేకలు ప్రతిధ్వనిగా వినిపిస్తున్న వైపు తానొచ్చింది. అటు పిల్లలు లేరన్న సంగతి ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ తెలియలేదు. ఆనంద్ మనసులో ఏదో దురుద్దేశం పెట్టుకునే యుక్తిగా ఇలా తనని పక్కదారికి తీసుకొచ్చాడని ఆమె అర్థం చేసుకుంది. అయినా మృదుల భయపడలేదు. ఆమె స్వరంలో రవ్వంత కూడా తొట్రుపాటు కనిపించనేలేదు. ఆ కళ్లల్లో తను అజాగ్రత్తగా ప్రవర్తించాననే చిరాకు తప్ప అతనేం చేస్తాడో అన్న భయమే లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు అతను. మృదుల మాట్లాడలేదు. కానీ కళ్లల్లో తిరస్కారం మాత్రం నిగ్రహించుకోలేకపోయింది. ఆనంద్ మృదుల చేయి పట్టుకున్నాడు.
మృదుల ఆ చేయిని విదిలించింది. అతను వెంటనే రెండు చేతులతో మృదుల రెండు భుజాలు గట్టిగా పట్టుకున్నాడు. ఈసారి మృదుల అతన్ని విదిలించలేదు. తను విదిలించిన కొద్దీ అతని పట్టు మరింత బిగిస్తుందని అర్థమైంది. ఆనంద్ ముఖం మృదుల దగ్గరగా వచ్చింది. మృదుల, నువ్వంటే నాకు చెప్పలేనంత ఇష్టం. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నాకు మొదటి భార్య ఉందని నువ్వు భయపడనవసరం లేదు. దాని నోరెత్తకుండా చేసే పూచీ నాది. నిన్ను దేవతలా చూసుకుంటాను. నీకే లోటు చేయను. నా భార్యతో నాకు సుఖం లేదు. మన ఇద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఆవిడ ముఖం కూడా చూడను. ఆ మాటలు అంటుంటే అతని కంఠం ఉన్మాదంలా ఉంది. అతని ముఖ కవళికలు చూస్తుంటే అతను చెప్పే ప్రతి మాట అతను మనస్ఫూర్తిగానే చెప్తున్నాడనిపిస్తుంది. మృదుల అతన్ని ఒక పిచ్చివాడిని చూసినట్టు చూసింది. అతని చేతుల్లో నుంచి తనకి అపాయం జరగకుండా తప్పించుకోవాలి. మృదుల మనసు వేగంగా ఆ మార్గం కోసం ఆలోచిస్తుంది. అతను ఇంకా చెప్తున్నాడు. మీ అమ్మ అన్నయ్య నీకు పెళ్లి చేయాలంటే కట్న కానుకలు, పెళ్లి ఖర్చు అంటూ కనీసం 50,000 ఖర్చు చేయాలి. నేను నీకు ఆ ఖర్చు లేకుండా చేస్తాను. మనిద్దరం చాలా సుఖంగా ఉంటాం. మనకి దేనికి లోటు ఉండదు. నన్ను రెండో పెళ్లివాడిగా చూడకు. నాకు ఆ పెళ్ళయింది నామకహ మాత్రమే. నా భార్య ఒక రాక్షసి. దానితో నాకేమాత్రం సుఖం లేదు. పెళ్ళై ఇన్నేళ్లైనా ఒక్కనాడు తాను నా భార్య దగ్గర ఆత్మీయత అనే అనుభవించి నేను ఎరగను. నేను చెప్పే ప్రతి మాట నిజం. నన్ను నమ్ము మృదుల. నేను నిన్ను పొందకుండా ఉండలేను. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నాకు మతిపోయింది. అతను హఠాత్తుగా మృదులని గుండెకి హత్తుకున్నాడు. మృదులకి ఆ క్షణంలో అతని బాహుబంధం పులి పంజాలా అనిపించింది. ఆ క్షణంలో ఆమె మనోధైర్యం సడలింది. ఆత్మ సంయమన శక్తి చెదిరింది. అతను కోర్కెతో ఉన్మత్తుల్లా ఉన్నాడు. అతను యుక్తిగా కావాలని కల్పించుకున్న ఆ ఒంటరితనం అతనిలోని వివక్షతని, వెరపుని మటుమాయం చేసింది. ఆ క్షణంలో అతన్ని చూస్తుంటే మృదులకి నిజంగానే భయం వేసింది. అతను మృదుల ముఖాన్ని దగ్గరగా తీసుకున్నాడు. వెంటనే ముద్దులతో ముంచెత్తపోయాడు. మృదుల హఠాత్తుగా రెండు చేతులతో అతన్ని ఎడాపెడా కొట్టింది. గోళ్లతో ఘాట్లు పడేలా అతని బుగ్గల్ని చీల్చింది. కాస్త అతని చేతుల పట్టు సడలేసరికి బలంగా అతన్ని తోసి అక్కడి నుంచి పరిగెత్తి ఇవతలకొచ్చేసింది. మళ్ళీ అక్కడ దారులు చీలాయి. మృదులకి ఎటు వెళ్లాలో తెలియలేదు. ఒక్కసారిగా శాంత, జయశ్రీ, రమేష్ అంటూ బిగ్గరగా అరిచేసింది. మృదుల ఎలుగెత్తి అరచిన అరుపులతో ఆ గుహలు మారుమోగుతూ దద్దరిల్లాయి. శాంత, జయశ్రీ, రమేష్ అంటూ అవి కూడా మృదులతో పాటు పిలిచినట్టుగా ప్రతిధ్వని పలికిస్తూ అరిచాయి.
మృదుల పరిగెత్తి వస్తున్న దారి ఎదురుగా ఆగిపోయింది. అక్కడంతా సాలెగుళ్ళు గబ్బిలాలతో భయంకరంగా ఉంది. మృదులకి తుమ్ములొచ్చేశాయి. ఆ తుమ్ముల చప్పిళ్ళకి గబ్బిలాలు ఎగిరాయి. ఒకటి ఎగురుతూ వచ్చి మృదుల తల మీద కాళ్లతో తన్ని వెళ్ళిపోయింది. మృదుల కెవ్వుమని అరిచింది. ఆ అరుపులకి గుహలు మళ్లీ అరిచాయి. మృదుల వెనక్కి తిరిగి మళ్లీ పరిగెత్తసాగింది. ఎక్కడా మనుషుల అలికిళ్ళలేదు. పిల్లలందరూ వెళ్ళిపోతే, ఇక్కడ ఆనంద్తో తను చిక్కడిపోతే. మృదుల ధైర్యం బాగా చెదిరిపోయింది. నిజంగా భయం వేసింది. తను ఇక్కడ ఆనంద్తో ఒంటరిగా మిగిలిపోయాననే ఆలోచన, ఆ నిస్సహాయత్వం గుండెల్ని వణికింపజేసింది. కాలి కొద్దీ పరుగు పెడుతూనే ఉంది. మృదులకి పరుగు అలవాట్లేదు. ఆయాసం వచ్చేసింది. ఊపిరి అందటం లేదు. నోరు తడారిపోయింది. ఇప్పుడు ఎవరినైనా పిలవటానికి అరవటానికి కూడా శక్తి లేకుండా ఉంది. వెనుక నుంచి ఆనంద్ వస్తూ ఉన్నాడు. అతను ఆ క్షణంలో మృదుల పాలిట యమకింకరులా ఉన్నాడు. మృదుల పరిగెత్తుతూ వస్తుంది. ఎదురుగా దూరం నుంచి ఎవరో వస్తున్నారు. ఆయాసంతో పరిగెత్తలేక పరిగెత్తుతూ వస్తున్న మృదులకి వాళ్ళని చూడగానే 1000 ఏనుగుల శక్తి వచ్చేసింది. కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు తూలిపోతుంది. డిమ్ముగా ఉన్న ఆ లైటు వెలుగులో ఆ వ్యక్తి కూడా మృదుల వైపు పరిగెత్తుకొస్తున్నాడు. అతను దగ్గరగా వచ్చాడు. ఏమండి, నేను దారి తప్పాను ఆయాసంతో అంటూనే ఆ మాటలు పూర్తిగా లేదు. ఆ వ్యక్తి మేడం అని పిలిచాడు. అప్పటికే మృదుల అతన్ని గుర్తుపట్టేసింది. అతను ఎవరో కాదు, రమేష్. అతను మృదుల రేగిపోయిన జుట్టుని, తల మీద అంటుకున్న బూజుని విచిత్రంగా చూశాడు. మేడం, ఏమిటిది అయోమయంగా చూస్తూ అడిగాడు రమేష్. మృదుల అతన్ని హఠాత్తుగా చిన్నపిల్లలా హత్తుకుపోయింది. వెంటనే కెరటంలా ఉవ్వెత్తున ఏడుపు ముంచుకొచ్చేసింది. రమేష్ అప్రయత్నంగా మృదులని గుండెలకి హత్తుకున్నాడు. ఏమైంది, ఏమైంది చిన్నపిల్లని దగ్గరకు తీసుకుని బుజ్జగిస్తున్నట్లుగా అన్నాడు. మృదుల ఏడుపు చూస్తుంటే అతని ప్రాణం కరిగిపోతున్నట్టు అనిపించింది. ఒక్క నిమిషం ఇద్దరూ అలాగే నిలబడిపోయారు. రమేష్ మృదులని అలా పొదివి పట్టుకుని తల మీద పడిన బూజు లాగేశాడు. భుజం మీద అంటుకున్న మట్టిని దులిపేశాడు. మృదులకి అతని స్పర్శ ఎంతో ధైర్యాన్ని కలుగజేసింది. మనసుకు స్థిమితం మెల్లగా తెచ్చిపెట్టింది. ఇంతలో శాంత, జయశ్రీ, భ్రమరాంబ మిగతా స్టూడెంట్స్ అక్కడికి వచ్చారు. ఏమైంది ఏమైందంటూ ఆ ఇద్దరు చుట్టూ మూగారు. ఏం లేదు మేడం, దారి తప్పారు, మనం ఎవరం కనిపించలేదు, అందుకని కంగారు పడిపోయారు అన్నాడు మృదుల తలనిమురుతూ. అరేరే మేడం, మేం మీకోసం వెతుకుతున్నాం అంది శాంత. మీరు మాతో రావటం లేదని ఇంత క్రితంగానే మేము చూసుకోలేదు అంది జయశ్రీ. అప్పటి నుంచి మేము వెతుకుతూనే ఉన్నాం, భయపడ్డావా ఏమిటి? అవునులే, ఈ గుహలు ఒంటరిగా ఉంటే మనుషుల్ని మింగే రాక్షసుల్లా నోరు తెరిచినట్టుంటాయి అంది భ్రమరాంబ.
మృదులకి బాగా స్థిమితం వచ్చింది. మెల్లగా రమేష్ చేతుల మధ్య నుంచి విడిపించుకుంది. మృదుల కళ్ళు తుడుచుకుంటుంటే రమేష్ జేబురుమాలు తీసిచ్చాడు. దూరంగా ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని విస్సు ఇదంతా ఒక వినోదంలా చూస్తున్నాడు. రమేష్ శాంత చేతిలో ఉన్న వాటర్ బాటిల్ అడుగు తీసుకుని గ్లాసులోకి నింపి మృదులకి గ్లాస్తో తనే పట్టించి తాగిచ్చాడు. మృదుల చేతుల వణుకు కాస్త తగ్గింది. Thank you అంది అస్పష్టంగా. మృదుల ఒక పెద్ద ప్రమాదం నుంచి రెప్పపాట్లో బయటపడినట్టుగా అనిపించింది ఆమెకి. రైలు కింద పడబోయి తప్పించుకున్నట్టుగా ఉంది. ఆ ప్రమాదం తప్పినా ఆ భీతి ఇంకా వణికిస్తూనే ఉంది. మృదుల నడవటంలో శరీరం తూలింది. ఆ జాగ్రత్త, రమేష్ చప్పున పట్టుకున్నాడు. అతను మృదుల మెట్లెక్కి పైన ఉన్న బస్ దగ్గరికి వస్తుంటే చెయ్యి పట్టుకోవటానికి రెడీగా దగ్గరే ఉన్నాడు. ఆనంద్ బస్సు దగ్గర నిలబడున్నాడు. అతని చెంపల మీద ఘాట్లున్నాయి, రక్తం వస్తుంది. ఎవరో ఏమైంది అని అడిగారు. ముళ్ళతీగ మీద పడ్డానని జవాబు చెప్తున్నాడు. మృదుల శాంత జయశ్రీల మధ్య కూర్చుంది. వెనక సీట్లో రమేష్ కూర్చున్నాడు. బస్సు కదిలింది. దోవలో మాటి మాటికి రమేష్ మృదుల వైపుకి వంగి, మేడం ఎలా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయా అని అడిగి తెలుసుకుంటున్నాడు. దూరంగా వెనక సీట్లో కూర్చున్న ఆనంద్ మృదులనే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కసి, ఆశాభంగం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు తప్పించుకున్నావు కానీ నువ్వు నన్ను ఎప్పటికీ తప్పించుకోలేవు అన్నట్టున్నాయి ఆ చూపులు. రమేష్కి జరిగిన సంగతి తెలియదు. తెలిసి ఉంటే ఆ క్షణంలో ఆనంద్ని నిలువున చీల్చి రక్తం తాగేవాడు. రమేష్ ఎంత అడిగినా ఏమైందో సరిగ్గా చెప్పక మృదుల ఆ విధంగా రమేష్ బారి నుంచి ఆనంద్ని రక్షించింది. ఆ రక్షించటమే ఆమె జీవితానికి పెద్ద అపాయమైంది అన్న సంగతి ఆమెకి ఆ క్షణంలో తెలియలేదు. ఉదయం వేళ అతి విశాలంగా ఉన్న ఆ ఇంటి తోటలో కూర్చొని గజపతిరాజు గారు పేపర్ చూస్తున్నారు. పక్కనే ఆయన చిన్నారి పెంపుడు కుక్క పచ్చగడ్డిలో మొగ్గలేస్తూ ఆడుకుంటుంది. ఇంతలో అడుగులు చప్పుడైంది. నౌకర్ కాఫీ పట్టుకొచ్చాడు. ఆయన తలెత్తి చూడకుండానే, ఒరేయ్ గోపి, వామన్రావు గారిని పిలువు అన్నాడు. కాఫీ ట్రే టీపాయ్ మీద నుంచి కెటిల్లో నుంచి కప్పుల్లో కాఫీ పోసి అందించాడు గోపి. కాఫీ అందుకుంటూ యథాలాపంగా తలెత్తి చూసిన ఆయన తెల్లబోయారు. కాఫీ అందించింది పనికుర్రాడు గోపి కాదు, రమేష్. తండ్రి తలెత్తి చూడగానే రమేష్ ఎలాంటి మనసునైనా వశం చేసుకునే తీయటి చిరునవ్వుతో చూస్తూ గుడ్ మార్నింగ్ డాడీ అన్నాడు. గజపతిరాజు గారికి ఒక్క నిమిషం నోట్లోంచి మాట రాలేదు. నిరుత్తరుడైనట్టు ఎన్నడూ సంభవించింది కళ్ళెదుట చూస్తున్నట్టుగా చూడసాగాడు. డాడీ, మీకు కాఫీలో పంచదార వేయలేదు, నాకు తెలుసు మీరు షుగర్లెస్ తాగుతారని అన్నాడు. రమేష్, నువ్వు ఆయన పూర్తి చేయటానికి మాటలే లేదు.
నేను రాత్రి ఇంటికి వచ్చేశాను అంటుండగానే రమేష్ కళ్ళు కిందికి వాలిపోయాయి. అతని ముఖం పశ్చాత్తాపానికి ప్రతిబింబంలా ఉంది. తలదించుకుని అతి నెమ్మదైన స్వరంతో, డాడీ, I'm sorry. నేను మిమ్మల్ని చాలా బాధించాను. ఇక నుంచి నా ప్రవర్తన వేరుగా ఉంటుంది. నేను ఇన్నాళ్ళు పిచ్చివాళ్లా ప్రవర్తించాను. డాడీ, ఇక నుంచి నేను శ్రద్ధగా చదువుకుంటాను అన్నాడు. అతని నోటి నుంచి వెలువడుతున్న ప్రతి మాటలో నిజాయితీ కనిపిస్తుంది. గజపతి రాజుగారి కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికొచ్చాయి. ఆయన తన చెవుల్ని తానే నమ్మలేకపోయారు. వీడు రమేషేనా, ఇంకెవరైనా పిల్లాడా అనే సందేహం కలిగింది. డాడీ, నేను నా స్నేహితులతో కలిసి ఉండే గది ఖాళీ చేసేశాను అని చెప్పాడు. ఆయన ముఖంలో ఆనందం రెట్టింపైంది. రమేష్లో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పుకి కారణం ఏమిటి? ఎందుకిలా మారిపోయాడు? ఆయన లోలోపల ఆశ్చర్యపోతున్నారు. సరే, కారణం ఏదైతేనే వాడు మంచి మార్గానికి వచ్చాడు, తన దగ్గరికి వచ్చాడు, తన మనసుని బాధ పెట్టినట్టు అర్థం చేసుకున్నాడు. అదే 10,000 ఆయనకెంతో సంబరంగా అనిపించింది. ఆయనకి వ్యాపారపరంగా ఎన్నో చిక్కు సమస్యలు ఉంటాయి. వాటన్నిటినీ ఆయన అవలీలగా పరిష్కరించగలరు. కానీ ఆయనకి ప్రాణంలో ప్రాణంగా భావించే కొడుకు చెప్పిన మాట వినకుండా సమస్యగా తయారయ్యేసరికి ఆయన ఆ బాధకి తట్టుకోలేకపోతున్నారు. రమేష్ని ఆయన ఏమీ హద్దుల్లో బంధించరు. కోరిన సరదాలు తీరుస్తారు. కోరిన వెంటనే ఎంత డబ్బైనా ఎందుకు అని అడగకుండా ఇస్తారు. అయినా ఆయన రమేష్ నుంచి ఆశించేది ఒక్కటే, అది మంచి ప్రవర్తన. జులాయిగా తిరగొద్దని చెప్తారు. చదువుని అశ్రద్ధ చేయవద్దని మందలిస్తారు. ఇది చదువుకోవలసిన వయస్సు, ఈ టైం వృధా అయితే ఇది జీవితంలో ఇక తిరిగి రాదని ఆయన భయం. అదంతా ఎంత విడమర్చి చెప్పినా రమేష్ తలకెక్కదు. అతని ఫ్రెండ్స్ అతనికి లోకం, ఆయనకి గిట్టదు. అందరి తండ్రులా ఆయన నియంత కాదు. రమేష్ను దేనికి శాసించడు, బతిమిలాడతాడు. రమేష్ వినకపోతే అతన్ని దండించాలని చూడడు. లోపల తానే వ్యధ చెందుతాడు. రమేష్ స్నేహితులతో తిరగటం మినహాయిస్తే ఇంకే దుర్గుణాలు లేవు. అతను విస్సు లాంటి తిరుగుబోతుతో ఇన్నాళ్ల నుంచి సహవాసం చేస్తున్నా విస్సు దగ్గర నుంచి సిగరెట్ తాగటం అయినా నేర్చుకోలేదు. ఎప్పటికైనా రమేష్ తనంతట తానే తెలుసుకుని దారికి వస్తాడని ఆయన ఆశ. ఈ రోజు ఆ ఆశ ఫలించింది. అందుకే ఆయనకి ఎంతో సంబరంగా అనిపించింది. రమేష్, కూర్చో, కాఫీ తాగు అంటూ ఆయన స్వయంగా కాఫీ కప్పులో పోసి కొడుకు చేతికి అందించాడు. రమేష్ తీసుకున్నాడు. ఆయనతో కలిసి కాఫీ తాగాడు. అక్కడున్న కుక్కపిల్లతో కాసేపు ఆడాడు. నేను స్నానం చేస్తాను డాడీ, కాలేజీకి టైం అవుతుందని వెళ్ళిపోయాడు. సరిగ్గా 9:30 గంటలు అయ్యేసరికి రమేష్ తయారై తండ్రికి చెప్పి పుస్తకాలు తీసుకుని కాలేజీకి వెళ్ళాడు. గజపతిరాజు గారు మేనేజర్ని పిలిచి రమేష్ గురించి చెప్తూ, వీడిలో వచ్చిన ఈ మార్పు నిజమేనంటారా అన్నాడు. రమేష్ బాబు మారినట్టే కనిపిస్తున్నారు అయ్యగారు అన్నాడు అతను ఆశగా. మధ్యాహ్నం రమేష్ కాలేజీ నుంచి వచ్చాడు. 1 గంటకి తండ్రి సరసన కూర్చొని భోంచేశాడు. భోంచేసిన తర్వాత లేచి వెళ్ళి తండ్రి వేసుకోవాల్సిన మందులు తెచ్చి తానే స్వయంగా అందించాడు. మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోయాడు. సాయంత్రం సరాసరి ఇంటికే వచ్చేశాడు. మేనేజర్కి తనకు కావలసిన పుస్తకాల జాబితా ఇచ్చాడు. ఆ సాయంత్రం అతను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండిపోయాడు. రాత్రి భోజనాలు అయ్యాయి. రమేష్ కొద్దిసేపు తండ్రి గదిలో కూర్చున్నాడు. ఆయన పడుకుంటే ఆయనకి రగ్గు కప్పి పెద్ద లైట్ తీసి చిన్న లైట్ వేసి కిటికీ పరదాలు లాగి తండ్రి దగ్గరకు వచ్చి నుదురు మీద ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ డాడీ అన్నాడు. గుడ్ నైట్ డియర్ అన్నాడు ఆయన. ఆయన రమేష్ వెళ్ళిపోబోతుంటే చేయి పట్టి ఆపుతూ, రమేష్ ఒక్క మాట అడగనా? అడగండి డాడీ అన్నాడు. నీకు ఇలా మారాలని సడన్గా ఎందుకు అనిపించింది? ఎలా తెలిసొచ్చింది? అంత మంచి సంఘటన ఎలా జరిగింది అన్నాడు ఆయన. మంచి సంఘటన? రమేష్ ఆలోచనగా చూశాడు. మంచి సంఘటన కాదు డాడీ, ఒక మంచి మనిషి నాకు ఇదంతా తెలియజేసింది. ఆమె మూలంగానే నేను మీ పట్ల ప్రవర్తిస్తున్న తీరు చాలా తప్పని తెలుసుకున్నాను. ఎవరామె? ఆయన ఆశగా చూశాడు. ఆమె పేరు మృదులా మేడం. ఆ పేరుని ఒక భక్తుడు ఎంతో పవిత్రంగా జపిస్తున్నంత అపురూపంగా పలికాడు. మృదులా మేడం లెక్చరర్ అన్నమాట. ఆయన తల ఊపుతూ రమేష్ వెళ్ళిపోయాడు. ఆ లెక్చరర్ ఎవరో కానీ చాలా మంచి వ్యక్తిలా ఉంది. రేపు ఆమెను కలుసుకుని నా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అనుకున్నారు గజపతిరాజు గారు. రమేష్ తన గదిలోకి వచ్చాడు. డ్రాయర్ దగ్గరికి వెళ్ళి అందులో డైరీ ఒకటి తీసుకొచ్చి మంచం మీద కూర్చొని అత్యంత శ్రద్ధగా తదేకంగా రాయసాగాడు. మేడం, మొన్న మీరు నాతో కలిసి కాలేజీ నుంచి నడిచొస్తూ అన్న మాటల గురించి నేను బాగా ఆలోచించాను. మీరు డాడీని గురించి నాకు చెప్పారు. నేను నిజంగా ఇంతవరకు ఆ విధంగా ఆలోచించనే లేదు మేడం. నేను రాత్రి స్నేహితుల గది ఖాళీ చేసి ఇంటికి వచ్చేసాను. అక్షరాల మీరు చెప్పినట్టే చేశాను. నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు నేను తెలివి తక్కువగా ఏం పోగొట్టుకున్నానో తెలుసుకున్నాను మేడం. మీకు నా మనఃపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరన్నమాటే నా చెవుల్లో మారుమోగుతుంది. మనకి చేతనైనంత వరకు మన చుట్టూ ఉన్న వారికి మనం ఆనందం పంచి ఇవ్వగలగాలి. మీలాంటి మంచి మనిషి నా జీవితంలోకి రావటం నా అదృష్టం అనుకుంటున్నాను. మరోసారి చెప్తున్నాను, మీకు నా కృతజ్ఞతలు. Good night madam. ఇలా రాత్రి రోజూ పడుకోబోయే ముందు మీ కబుర్లు చెప్తాను, మీరేమీ అనుకోకండి. ఈ పుస్తకంలో ఇలా మేడం అని రాస్తుంటే మీతో స్వయంగా కబుర్లు చెప్తున్నట్టే ఉంది. Good night. అతను రాయటం పూర్తి చేసి పుస్తకం మూసేశాడు.
తర్వాత లేచి వెళ్ళి ఆ డైరీని భద్రంగా డ్రాయర్ సొరుగులో దాచి మూసేశాడు. గడియారం 10 గంటలు కొట్టింది. అతను మంచం వైపు రాబోతూ గది కిటికీ దగ్గర ఒక్క క్షణం ఆగాడు. కిటికీ గ్రిల్ మీద చేతులు వేసి బయటికి చూశాడు. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. ఇన్నాళ్ళు అతనికి ఏకాంతంగా ఉండాలి అంటేనే భయం వేసేది. చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉంటే గాని తోచేది కాదు. ఇప్పుడు ఆ స్వభావమే మారిపోయింది. ఎవ్వరూ లేని ఈ ఒంటరితనం ఎంతో అందంగా ఉంది. ఈ టైం అంతా తనది, తన ఒక్కడిదే, ఇందులో ఎవ్వరికీ భాగం లేదు అన్నంత ఆనందంగా ఉంది. తను ఒంటరిగా ఉన్నాడు. అయినా ఒంటరిగా అనిపించటం లేదు. ఇన్నాళ్ళు తన చుట్టూ విస్సు, రంగా, సీను వాళ్ళందరితో కలుసున్న మనసంతా ఏమిటో ఒక్కడే అనిపించేట్టు బెంగగా ఉండేది. ఏమిటి ఈ మార్పుకి అర్థం ఆలోచించాడు. తను ఒంటరిగా ఉంటే మృదులా మేడం గుర్తుకొస్తారు. అదేం చిత్రమో, ఆమె గుర్తుకు వస్తే ఆమెను గురించి ఆలోచిస్తుంటే ఆమె తోడుగా తనతో ఉన్నట్టే ఉంటుంది. రమేష్ కిటికీ దగ్గర నుంచి కదిలిచ్చి మంచం మీద కూర్చున్నాడు. అతనికి రేపు పరీక్ష అన్న సంగతి గుర్తొచ్చింది. పక్కనున్న హిస్టరీ పుస్తకం తీసుకుని చదవసాగాడు. అది ఈసారి అతన్ని భయపెట్టలేదు. అర్థం కానట్లుగా అయోమయంగా అనిపించలేదు. అది చదువుతుంటే మృదులా మేడం నోటి వెంట పాఠం వింటున్నట్టే ఉంది. అతను ఏకాగ్రతతో ఆ పుస్తక పఠనంలో లీనమైనట్టుగా చదవసాగాడు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.